మట్టికే మాటలొస్తే పలికేది పాటరా, పలికేది పాటరా. శ్రమలోనే వెలుగు పూలే పల్లవి చరణాలురా, పల్లవి చరణాలురా. మట్టికే మాటలొస్తే పలికేది పాటరా, పలికేది పాటరా. ఆటల్లో వేటల్లో, ఆటల్లో వేటల్లో అరిచిన అరుపుల్లో ఆది మానవుల మాటలాయే, ఆది మానవుల మాటలాయే. చెట్టు పుట్టల్లోన మట్టి తట్టల్లోన పుట్టిన పనులన్నీ పాటలాయే, పుట్టిన పనులన్నీ పాటలాయే. అడుగు అడుగుల్లోన, అడుగు అడుగుల్లోన పదము పదము చేరి కాలంతో నడిచింది, చరితై నిలిచింది. మట్టికే మాటలొస్తే పలికేది పాటరా, పలికేది పాటరా, పలికేది పాటరా, పలికేది పాటరా.